హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏంటంటే మనకు ఈ కంది పంట గురించి తెలుసుకుందాము. ప్రస్తుతం మనము కంది పంటలు అవుతున్నాము. అయితే చాలా మంది రైతులు మనకు ఫోన్ చేస్తూ ఉన్నారు, ఏంటంటే అన్న రబ్బీలో అంటే మనకు యాసంగిలో కంది పంట సీడ్స్ ఏ వేసుకోవాలి, ఆ తర్వాత ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి అని చాలా మంది రైతులు అడుగుతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కంది పంట అనేది మీరు రబ్బీలో వేస్తూ ఉంటే ఖచ్చితంగా కొద్దిగా షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ అయితే వేసుకోండి. అప్పుడే మీకైతే మంచి దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే లాంగ్ డ్యూరేషన్ ఏదైతే మీరు ఆ సీడ్స్ ఎంచుకున్నారనుకోండి, ఆ సమ్మర్లో హీట్ ఎక్కువై కొద్దిగా పూత రాలిపోవడము, ఆ తర్వాత అంత దిగుబడి రాకపోవడం లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. కాబట్టి మన దగ్గర ఒక బెస్ట్ వెరైటీ అయితే ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. GRG 811 అనే వెరైటీ అనమాట. GRG 811 అనే కర్ణాటక వెరైటీ. ఇది షార్ట్ డ్యూరేషన్ వెరైటీ అనమాట. అంటే 130 135 డేస్లో మీకు పంటకాలం అనమాట ఇది. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే వేసుకోవచ్చు, GRG 811. అయితే ఇది దీని యొక్క పంటకాలం వచ్చేసి 130 35 రోజులలో వచ్చేస్తుంది అనమాట. అయితే ఇది ఏంటంటే మనకు దీని స్పేసింగ్ ఎట్లా పెట్టుకోవాలని మనం చూసుకున్నట్లయితే మనకు చూడండి, ఇది ఎట్లయితే దగ్గర దగ్గర ఉందన్నమాట. అంటే మనకు ఇంచుకొకటైతే ఇంచు 1-2 ఇంచులకు ఇట్లా సాలుతోని అలకడంతో వేసుకోవచ్చు. ఆ తర్వాత సాలుకు సాలుకు డిస్టెన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే 4 ఫీట్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. 4 ఫీట్ల సాలు ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి మొక్కకు మొక్కకు వచ్చేసి 1 ఇంచు 2 ఇంచులు ఇట్లా దగ్గర ఉంటే కూడా సరిపోతుంది. ఈ వెరైటీ అనేది ఎక్కువ హైట్ అయితే పెరగదు. అంటే తొందరగా ఎర్లీగా వెరైటీస్ ఏవైనా హైట్ అయితే పెరగవు అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఈ వెరైటీస్ అయితే పెట్టుకోవచ్చు. డిస్టెన్స్ తక్కువ పెట్టుకోవాలి. 4 ఫీట్ల డిస్టెన్స్ సాలుకు సాలుకు ఇట్లా వచ్చేసి దగ్గర దగ్గర పెట్టుకోవచ్చు అనమాట, ప్లాంట్ టు ప్లాంట్. కాబట్టి ఈ వెరైటీస్ ఎర్లీ వెరైటీ, ఆ తర్వాత మంచి దిగుబడి అయితే ఇస్తుంది. అయితే ఇది ఎంతవరకు దిగుబడి రావచ్చు అని కనుక మనం చూసుకున్నట్లయితే 7-8 కుంటాలు ప్రతి ఎకరానికి అయితే తీయొచ్చు అనమాట. రబ్బీలో కూడా 7-8 కుంటాలు కంది తీయడం అనేది not a easy. కాబట్టి ఏంటంటే వాటర్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ రబ్బీలో అయితే కంది పంట అయితే వేసుకోవచ్చు. రేట్ కూడా మామూలుగా మంచినే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కంది పంట అనేది లాభదాయకమే. చాలా తక్కువ ఖర్చుతో మీరైతే ఈ కంది పంట అయితే తీసుకోవచ్చు. ఆ తర్వాత మనకేంటంటే ఈ ప్రూనింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే చాలా మంది రైతులు అడుగుతా ఉన్నారు, మనము ఏదైతే సమ్మర్లో కూడా వేస్తున్నాం కదా, మన ప్రూనింగ్ చేయాలా వద్దంటే దీనికి కూడా ఖచ్చితంగా మీరు తలల కటింగ్ అనేది చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే తలలు ఒకసారి కట్ చేస్తే సరిపోతుంది. మీరు సమ్మర్ రెడ్ గ్రామ్ వేస్తే అంటే యాసంగిలో అంటే లేదంటే రబ్బీలో కూడా అంటారు అనమాట. రబ్బీలో మీరు రెడ్ గ్రామ్ వేస్తూ ఉంటే తలలు అనేది ఒకసారి కట్ చేస్తే సరిపోతుంది. 40 నుంచి 50 రోజుల మధ్యలో ఒకసారి కట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇట్లా మేనేజ్మెంట్ చేసుకుంటే ఖచ్చితంగా మీకైతే మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అయితే GRG 811 అనేది బెస్ట్ సూటబుల్ వెరైటీ మనకు తెలుగు రాష్ట్రాల్లో, కర్ణాటకలో కూడా, మహారాష్ట్రలో కూడా మంచి దిగుబడి ఇస్తున్న రకం ఏదైనా ఉందంటే GRG 811. అయితే మనం ఈ డిస్టెన్స్ అని పడితే మనకు 7-8 కేజీలు పడతాయి ఎకరానికి పట్టే కేజీలు ఏంటంటే 7 నుంచి 8 కేజీలు ఎకరానికి అయితే పడతాయి. కాబట్టి ఎవరైనా GRG 811 అనే వెరైటీ కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయండి. మీకు ఆర్టీసీ నవత ద్వారా మీకైతే మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కార్గో లేదంటే నవత ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. Thank you.